న్యూస్ స్వాగతం తూర్పు గోదావరి జిల్లా గోకవరం మండలంలోని బాబూజీపేట గ్రామ సమీపంలో రోడ్డుకి ఆనుకొని ఉన్న శ్రీ హస్తలక్ష్మి ఆలయంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆలయ అభివృద్ధికి తోడ్పడుతూ కొన్ని సంవత్సరాల క్రితం అనాథ పిల్లలకు ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు విద్యాభ్యాసాన్ని బోధించిన అలజంగి రామకృష్ణ క్రియానంద క్రియోగ సాధకులకు ఎనభై ఆరవ పుట్టినరోజు సందర్భంగా సుమారు కొంతమందికి అన్న సంతర్ప కార్యక్రమాన్ని నిర్వహించారు మండలంలోని నుంచి దూర ప్రాంతాల నుంచి వచ్చి రామకృష్ణకు శుభాకాంక్షలు తెలియజేస్తూ అష్టలక్ష్మి అభివృద్ధి చేస్తున్నందుకు అభినందనలు తెలిపారు రామకృష్ణ సత్యవతి దంపతులకు ప్రజలు శాలువా కప్పి పూలమాలలతో ఘనంగా సత్కరించారు శ్రీ వెంకటేశ్వర చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతిరోజు భక్తులకు ప్రసాదం అందిస్తూ ఆదివారం నాడు అన్న సంతర్పణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని రామకృష్ణ తెలిపారు ముప్పై ఐదు సంవత్సరాలు గడిచిన పురాతనమైన ఆలయానికి ప్రతిరోజు భక్తులు వచ్చి దర్శనాలు చేసుకుంటారు ముప్పై ఐదేళ్ళ నుంచి నడుపుతున్నాను స్కూల్లో నడిపాను పది సంవత్సరాలు ఫ్రీ ఒకటి నుంచి ఐదో క్లాస్ వరకు గవర్నమెంట్ రికగ్నేషన్ కూడా వచ్చింది ఇద్దరు కలెక్టర్స్ కూడా సహకరించారు కానీ తర్వాత ఇంకొక కారణాల వల్ల ఈ కరోనా వచ్చింది కదా అక్కడి నుంచి ఆర్పిస్తారు అన్నదానం నిశ్చయం జరుగుతూనే ఉంటుంది అండి తర్వాత ఒక ఐఏఎస్ఎస్ ఆఫీసర్ని తయారు చేసే యోగ్యం ఉంది నాకు దాని సెంటర్కి స్థలం ఉంది నాలుగు ఎకరాలు ఇచ్చారు గవర్నమెంట్ ఇచ్చారు రోడ్లకి ఇంకా రిజిస్ట్రేషన్ రాలేదు సిద్ధంగా ఉంది తర్వాత దత్తాత్రేయులు దేవాలయం సాయి దత్తాత్రేయుల దేవాలయం కట్టాలని ఎప్పుడు ఇక్కడ బీదవాళ్ళకి అన్నం పెట్టాలని తర్వాత ఫిజికల్లీ హ్యాండికాప్స్ వాళ్ళకి కూడా నేను ఏదో సహాయం చేయాలని అమ్మా తర్వాత నేను ధ్యాన యోగంలో ముప్పై ఏళ్ళు అనుభవం ఉన్నామండి అనవసరంగా మెడిసిన్స్ మెడిసిన్స్కి వెళ్ళిపోతున్నారు అయిన దానికి కాని దానికి కూడా చిన్న చిన్న ఇట్లతోటి ఇదిగో ఈ తల్లికి అందరికీ తెలియదు చిన్న చిన్న ఇట్లతోటి ఆ రోగాలని నివారించే శక్తి ఉంది వీళ్ళు పట్టించుకోవట్లేదు అది కొంచెం సెంటర్ పెట్టినెన్స్ పెట్టాలని అది నిత్యం జరుగుతున్నాయి ప్రతిరోజు మీరే చూస్తున్నారు కదా ఆదివారం మటుకు పెట్టాలని ఈ మూడు రోజులు మంగళవారము శుక్రవారము ఆదివారం పెట్టాలని నిత్యం అమ్మా నా బర్త్డే ఎనభై ఆరవ సంవత్సరం మీరు చెప్పండి ఎనభై కురజంగిలో సంవత్సరం ప్రారంభం మొదటి రోజు భోజనాలది ఆపట్ రోజున ఇది చేసినం కదా భోజనాలు తినకుండా కళ్ళదోడు గురుగ్యర్నా కే 20 సంవత్సరాలు తెలుసండి అందరికీ సహకారం చేస్తూ ఉంటారండి ఎవరికి ఆపద వచ్చినా చూస్తారండి వ్యక్తి వంచన లేకుండా వైద్యం చేస్తారండి అన్నదానం చేస్తారండి ఈయన ఆయన ఎనభై ఆరో పుట్టినరోజు కావడం చేత అందరం వచ్చాడు ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాను ఇంకా అందరం తిని అభివృద్ధి చేయాలని మనసారా కోరుకుంటున్నాను నా పేరు లక్ష్మీబాయి మాది గోకురం మా సత్సంగం అంతా కూడా ప్రతి శుక్రవారం ఇక్కడికి వచ్చి లలిత శాస్త్రం చేస్తాము స్వామి క్రియానంద స్వామి ముప్పై సంవత్సరాలుగా ఈ గుడి అభివృద్ధికి ఆయన ఆహర్నిస్సులు కృషి చేస్తూ ఇంతవరకు దీన్ని తీసుకొచ్చారు ఆయన ఎనభై ఆరవ సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా మేమంతా వచ్చి ఆయన దగ్గర ఆశీర్వచనాలు తీసుకుని చక్కగా నామ సంకీర్తనం చేశాము ఇప్పటివరకు ధ్యానం కార్యక్రమాలన్నీ చక్కగా ముగిసినాయి అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది అందరూ ఇంకా దాతలందరూ వచ్చి ఈ గుడికి అభివృద్ధి చేయడానికి విరాళాలు సమర్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం